కార్తీక పురాణము పదునెనిమిదవ అధ్యాయము. సత్కర్మాచరణ ఫలం. పురుషుడు మునీశ్వరును ఉద్దేశించి, నీ జ్ఞానోపదేశము వలన జ్ఞానవంతుడనైతిని. నాకు నీవే తండ్రివి, సోదరుడవు, గురువువు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడను, పాపవంతుడను అయినా నేనెక్కడా? పూర్వజన్మ సుకృతి మూలంగా నాకు ఇది లభించింది. నాయందు దయ ఉంచి ఇంకా చెప్పవలసినది. మనుష్యులు కర్మనెట్లు ఆచరింతురు? నీవు ఉపదేశము చేసి నన్ను అనుగ్రహింపుము. అంగీరస మహాముని పురుషుని ఉద్దేశించి ఈ విధముగా ఉపదేశించాడు. నీవు అడిగినవి లోకోపకారము గనుక నీవు వీటికి సమాధానము వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముడనై ఆత్మను మరచి దేహాదులనే ఆత్మయని తలచవలదు. ఆత్మకెప్పుడు సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములయ్యున్నవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయినవాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకే కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకునిన తరువాత చేయవలెను. స్నానము చేయక చేసిన కర్మ నిష్ఫలము. బ్రాహ్మణులకు ప్రాతఃస్నానము వేదోక్తమైనది. నిరంతరము ప్రాతఃస్నానమాచరించలేనివాడు తులా కార్తీకమందు, మకర మాఘమునందు, మేష వైశాఖమునందు స్నానము చేయవలెను. ఈ మూడు మాసములయందు ప్రాతఃకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును. చాతుర్మాస్యాది పుణ్యకాలమునందు చంద్ర సూర్య గ్రహములందును స్నానము చేయవలెను. ఇందు గ్రహణ కాలమందే స్నానము ముఖ్యమైనది. స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించని వారు రౌరవ నరకమునందు యాతనలను అనుభవించి తుదకు కర్మభ్రష్టునిగా జన్మిస్తారు. కాబట్టి పుణ్యకాలమైన కార్తీక మాసము ధర్మ కామ మోక్షములు నిచ్చును. ఈ కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. ఏ ప్రకారము వేదముతో సమానమైన శాస్త్రము లేదో, గంగతో సమానమైన తీర్థము లేదో, బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదో, భార్యతో సమానమైన సుఖము లేదో, ధర్మముతో సమానమైన మిత్రము లేదో, నేత్రములతో సమానమైన జ్యోతిస్సు లేదో, కేశవునితో సమానమైన దేవుడు లేడో, అట్లే కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపములను తెలుసుకొని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలములను పొందును. అంతా ఆ పురుషుడు, మహానుభావ, చాతుర్మాస్య వ్రతమని చెప్పియున్నారు కదా, అది ఎవని చేత ఆచరింపబడినది? వ్రతవిధి ఏమి? వ్రతఫలమేమి? ఆచరించబడిన వాడు ఏ లోకమునకేగును తెలియజేయుడు అన్నాడు.
అంగీరసుడు చెప్పడం ప్రారంభించాడు. పురుషోత్తమ, విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి దినంబున పాల సముద్రమందు నిద్రయను మిషతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా నాలుగు మాసములు. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రా సుఖము నిచ్చునవి. అనగా హరి ఎనిమిది మాసములు వ్యాపారములతో నుండి నాలుగు మాసములు విరమించి సుఖమును పొందును. ఇందు విష్ణువును పూజించిన వాడు విష్ణులోకము పొందును. కారణము చెప్పెదను వినుము. పూర్వము కృతయుగమున వైకుంఠములో హరి లక్ష్మితో సింహాసనమునందు కూర్చొని సురకిన్నెర ఖేచర గణములతోనూ స్వగణ భృత్యులతోనూ సేవింపబడుచుండెను. అచటకు నారద మహర్షి వచ్చినాడు. వైకుంఠము కోటి సూర్యకాంతులతో సమానమైన కాంతులతో ప్రకాశించుచుండెను. సింహాసనసీనుడై విష్ణుమూర్తిని చూసి పాదములకు మ్రొక్కెను. హరి నారదుని చూసి, నారద, నీవు సంచరించు స్థలమునందు సర్వత్ర కుశలమా? ఋషుల ధర్మములు బాగుగా యున్నవా? ఉపద్రవములు లేవు కదా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము అనెను. నారదుడు విష్ణువుతో, ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూసినాను. వేదత్రయమందు చెప్పబడిన మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలు రైరి, తమ తమ కర్మలను యావత్తూ విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులు తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకార వర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గ వ్రతములో ఉన్నారు, కొందరు నిందించుచున్నారు. అందుచేత ఏదో విధముగా ఋషీశ్వరులను రక్షించుము. నారద మహాముని మాటలు విని విష్ణువు గరుడారూఢుడై లక్ష్మితో సహా కలిసి భూలోకమునకు వచ్చాడు. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములందు తీర్థములయందు పర్వతములయందు తిరుగుచూ సమస్త భూమియందు తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూసి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేశారు, కొందరు నవ్వారు, కొందరు నమస్కారములు చేశారు, కొందరు అభిమానవంతులయ్యారు, కొందరు గర్వముతోనున్నారు, కొందరు కామాంధులై ఉన్నారు, కొందరు ఏకవ్రత పరాయణులై ఉన్నారు, కొందరు నిషిద్ధ దినములయందు భోజన ప్రియులై ఉన్నారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు ఆత్మచింత చేయుచున్నారు. మానవులలో ఈ ప్రవర్తన చూచి హరి వారిలో సత్ప్రవర్తన తేవలెనని నైమిశారణ్యమునందున్న ముని బృందము వద్దకు వెళ్ళాడు. బ్రాహ్మణ రూపమును శంఖచక్రములను ధరించి లక్ష్మితో ప్రకాశించుచున్నాడు. దివ్యరూపధారి అయి కోటి సూర్యుల కాంతి కలవాడు మకుటధారి అయిన లక్ష్మీ సహితుడైన విష్ణువు దగ్గరకు వచ్చారు. వచ్చి హరిని వివిధ రకములుగా స్తుతించారు. అష్టాదశాధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.